బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవుని నామానికి స్తోత్రాలు కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికి కూడా శుభవందనాలు తెలియజేస్తా ఉన్నాం. దేవుని మహాకృపను బట్టి, ఆయన మహాకనికరాన్ని బట్టి మీరందరూ కూడా క్షేమంగా ఉండాలని చెప్పి అనుదినము నిత్యము మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరోసారి మిమ్మల్ని అందరికీ కూడా బెతెస్దా ఉదయకాల ప్రార్థన ఊటలకు మిమ్మల్ని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. మీ అందరూ కూడా ఒక 10 నిమిషాల సేపు లేక 5 నిమిషాల సేపు తమ తమ పనులను ముగించుకొని మరి దేవుని సన్నిధిలో మీరందరూ కూడా ఉండాలని ఆశిస్తూ, మరి ఈ చిన్న కార్యక్రమాన్ని ద్వారా మిమ్మల్ని దేవుడు దీవించాలని ఆశిస్తూ ఉన్నాం. మరి ఈ దినమందు దేవుడు మన కొరకు ఏర్పాటు చేసిన మరి వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. కీర్తన గ్రంథం 18వ అధ్యాయం 25 వచనం, దయగలవారి ఎడల నీవు దయ చూపించుదువు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. అందరూ తల వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న జీవం గల మా తండ్రి, మీ వినికిడిలో ఈ పరిశుద్ధమైన వాక్కును దీవించి ఆశీర్వదిస్తూ పరిశుద్ధపరచండి. మీ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ ఆదరించబడిన వారై మీ దయ కొరకు కనిపెట్టుకునేవారుగా ఉండుటకు సహాయము చేయమని, అందరికీ అర్థమయ్యే రీతిలో బోధించమని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, దేవుని మహాదయను మీరందరూ కూడా పొందాలని ఆశిస్తున్నారా? అయితే ఇతరుల ఎడ కూడా మీరు దయా దాక్షిణ్యములు కలిగి ఉండాలని చెప్పి దేవుడు మనకు తెలియజేస్తా ఉన్నాడు. సర్వసాధారణంగా లోకంలో మన చుట్టూరు మరి ఎంతోమంది దీనస్థితిలోనూ, బాధలోను, బలహీనతలోను, అవసరాల్లోనూ, మరి అక్కర్లోనూ ఉంటూ ఉన్నారు. అనేక మార్లు మనం వాళ్ళని చూసినప్పుడు కొంతమంది హేళన చేసే వాళ్ళు ఉంటారు, కొంతమంది తృప్తి పడే వాళ్ళు ఉంటారు, కొంతమంది సంతోషపడే వాళ్ళు ఉంటారు, కొంతమంది వాళ్ళపైన హెచ్చించబడే వాళ్ళు ఉంటారు, హెచ్చించుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది వాళ్ళపైన మరి బాధపడే వాళ్ళు కూడా ఉంటూ ఉన్నారు. అయితే ఒకానొక సందర్భాన నాకు కూడా ఒక ఇలాంటి పరిస్థితి ఒకటి కలిగింది. మేము దీనస్థితిలో ఉన్నప్పుడు ఒక ఉద్యోగస్తుడు మమ్మల్ని చూసి మరి హేళనగా చేస్తూ మా మీద హెచ్చించుకొనుచు మమ్మల్ని తృణీకరిస్తూ ఉండేవాడు.
అయితే నేను అనుకునేవాడిని, మరి అతని సమయం దేవుడు అతనికి ఇచ్చినాడు, అతడు దీవించబడ్డాడు కాబట్టి అనుకుంటాడులే అని చెప్పి ఊరికనే ఉండేవాళ్ళు. అయితే కొన్ని సంవత్సరాల తర్వాత దేవుడు క్రమేణా మమ్మల్ని కూడా హెచ్చించడం మొదలుపెట్టాడు. అయితే దీన్ని చూసిన ఆ వ్యక్తి మరి మా మీద అసూయపడడం మరి చేస్తూ వచ్చేవాడు. ఇలాగున ఇది కాదు కానీ బాధలో ఉండే వారి పట్ల, బలహీనతల్లో ఉండే వారి పట్ల ప్రతి ఒక్కరు కూడా దయను చూపించువారై ఉన్నారు. అయితే బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి మాత్రం ఇంకో వ్యక్తి దీనస్థితిలో ఉన్నప్పటికైనా ఏమాత్రం కూడా దయను కనికరమును అతనికి చూపలేదు. మీరు లూకా సువార్త 16వ అధ్యాయం 19 నుండి 22 వచనాల వరకు మనము చదువుకున్నట్లయితే ఇక్కడ ధనవంతుడు బీదలాజర్ను మనం చూస్తా ఉన్నాం. మరి ధనవంతుడు ప్రతిదినం కూడా సుఖం పొందుతూ మరి బీదలాజరైన ఆయన ఏమాత్రం కూడా పట్టించుకోకుండా, అతనికి ఆహారం పెట్టకుండా, బట్టలు ఇవ్వకుండా, నీళ్ళు ఇవ్వకుండా అతని పట్ల వ్యవహరించేవాడు. లోకంలో గుడ్డివాడు ఎవడు అని అంటే కండ్లు ఉండి సాటి మనిషి యొక్క బాధను అర్థం చేసుకుని సహాయము చేయలేని వాడే నిజమైన గుడ్డివాడనే సత్యాన్ని మీరు గ్రహించాలి. ఇలా కాదు కానీ దేవుడు మనకేం బోధిస్తా ఉన్నాడు? ఇతరులు దీనస్థితిలో ఉన్నప్పుడు మీరు దయను చూపించండి అని మాట చెప్తున్నాడు. కీర్తనల గ్రంథం 18వ అధ్యాయం 25 వచనంలో దయగలవారి ఎడల నీవు దయ చూపించదవు అని అంటా ఉన్నాడు. అంటే ఇతరు దీనస్థితిలో ఉన్నప్పుడు లేక పడిపోయిన స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళ పట్ల మరి దయను చూపించవలసిన వారమై ఉన్నాం. అయితే దీంట్లో ఒక వ్యక్తి మరి అలాగు చేసినట్లు బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. దావీదు యొక్క ఉపకారాన్ని మనము చూస్తాం. సర్వసాధారణంగా ఈ దినాలలో ఉపకారం చేసిన వానికి అపకారం చేసే వాళ్ళు ఈ దినాల్లో లేకపోలేదు. ఉదాహరణకు కొన్ని సంవత్సరాల కిందట ఒక వ్యక్తి బాధలో ఉన్నప్పుడు మరి వేరే వ్యక్తి దగ్గరికి వెళ్ళి అప్పు అడిగి తెచ్చుకున్నాడు. తెచ్చుకున్న కొన్ని రోజులకు అప్పు ఇచ్చిన వాడు అతని దగ్గరికి వెళ్ళి తిరిగి నా అప్పు చెల్లించమని అడిగితే అతన్ని బెదిరిస్తూ బెదిరి కొట్టి హింసించినట్లు ఒక సందర్భాన తెలియబడింది. ఇలాగున ఉపకారం చేసిన వానికి మనం ఉపకారం చేయకపోయినా పర్వాలేదు, కానీ అపకారం తలపెట్టడం, హింసించడం లేక బాధించడం సరైనది కాదు. దీన్ని ఒక్క విషయంలో చెప్పాలంటే తల్లిపాలు తాగి తల్లి రొమ్మునే తన్నిన వాళ్ళనే సామెత బహుశా దీనికి నెరవేర్చబడుతుందనే సత్యాన్ని గ్రహించారు. ఇట్లా కాదు కానీ భక్తుడైన దావీదును సమూయేలు 2వ గ్రంథం 9వ అధ్యాయం 1వ వచనంలో మనం చూడొచ్చు. సౌలు కుటుంబీకులు ఎంతోమంది సౌలు అతని వారు దావీదుకి ఎంతో కీడు చేసిన యోనాతానుతో చేసిన ఒప్పందాన్ని బట్టి యోనాతాను కుటుంబానికి దావీదు దయ చూపించాలని లేక ఉపకారం చూపించాలని అడుగుతూ ఉన్నాడు. నేను సౌలు కుటుంబీకులలో మరి ఉపకారం చూపడానికి ఎవరైనా ఉన్నారని చెప్పినప్పుడు, మరి మెషీబోషెతు ఉన్నాడని చెప్పినప్పుడు అతన్ని పిలిపించి రాజు సన్నిధిలోనే భోజన బల్లపీఠం అతను కూర్చోబెట్టి అతని ఆస్తులన్నీ కూడా తిరిగి అతనికి అప్పగించినట్లు మనం ఇక్కడ చూడొచ్చు. ఈలాగున లోకంలో మనకు అందరూ ఉపకారం చేస్తూ ఉంటారు. డబ్బుల రూపకంగాను, వస్త్రాల రూపకంగాను, భోజన రూపకంగాను, లేక ఏదో ఒక రూపకంగా మనకు సహాయం చేస్తూ ఉంటారు. అయితే అట్టి వారిని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. వాళ్ళ పరిస్థితులు వచ్చినప్పుడు, వాళ్ళ దీనస్థితులు వచ్చినప్పుడు మనం కూడా ఆదుకోవలసిన వారమై ఉన్నాం. అందుకని ఈ కీర్తనల గ్రంథం 18వ అధ్యాయం 25 వచనంలో నీవు దయగలవారి ఎడల దయను చూపించుదు అని మాట చెప్తాడు. దేవుడి దయ నీ మీదకి రావాలని ఆశ ఉందా? దేవుడు నిన్ను నీ పట్ల కనికరం చూపాలని ఆశ ఉందా? అయితే దీనస్థితిలో ఉండేవారికి దయ చూపించండి. దేవుని యొక్క దయను పొందాల్సిందిగా మనం చేస్తున్నాం. ఈ వర్తమానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నాయని నమ్ముచు ఈ చిన్న మాటలు దేవుని సన్నిధిలో ఈ వాక్యము దీవించబడును గాక. ప్రభునందు ప్రియులారా, మరొకసారి తల ఉంచుకున్నట్లయితే మరలా ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న జీవముగల మా తండ్రి, ఈ వర్తమానాలు నీ బిడ్డల యొక్క హృదయాన్ని తాకినాయని నమ్ముతూ విని విడిచిపెట్టుకునే వారు కాక విని వాక్యానుసారంగా జీవించే శక్తి ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.